ఈ ఉసిరికాయలమ్మ ఇంకా ఉసిరికాయలు కొన్ని అయితే అలా పడిపోతున్నాయి చూడండి. Hello everyone, welcome to my YouTube channel Manyam Explore. ఇప్పుడైతే మా ఊరిని చూస్తున్నారు కదా, ఇప్పుడైతే 9 అవుతుంది మార్నింగ్. సో ముందుగానే మా అమ్మలు అయితే ఉసిరికాయలు సేకరించడానికి కొండకి వెళ్ళారు. సో నేనైతే లేట్గా వెళ్తున్నాను. ఈ వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి. అండ్ మొత్తానికైతే ఆ కొండపైకి నడకదారిలో వెళ్ళాలి. ఇప్పుడు చూసారా, ఇటు అటు రాళ్ళు, జూదు దట్టమైన అడవి, ఈ నడకదారి. మొత్తానికైతే ఘాటు ఎక్కిన తర్వాత కానీ మేము ఉసిరికాయలు సేకరించడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుందని నేను కోరుచున్నాను. అలాగే మా ఛానల్ని, అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. మొత్తానికైతే దగ్గరలోకి వచ్చాము. ఈ రాయి ముందున్న రాయి దగ్గర దాటిన తర్వాత దగ్గరకు వచ్చేస్తాము. మా అమ్మాయిలు ముందుగానే కనిపిస్తారు. మొత్తం ఏ విధంగా సేకరిస్తాము, ఏ విధంగా అమ్ముతాము అనేది మొత్తం లాస్ట్ వరకు వీడియో ఉంటుంది. లాస్ట్ వరకు చూసి మా వీడియోని నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ వాళ్ళందరినీ షేర్ చేయండి. చూసారా ఉసిరికాయలు పెద్ద చెట్టు పైనుంచి చూడండి, మా నాన్న అయితే ఉసిరికాయలు ఏరుతుండు. ఎత్తు ఏరుతున్నాడు మా నాన్న. ఎంత కష్టంగా ఉసిరికాయలు ఏరుకోవడం చూడండి. పడి రాళ్ళకి తగలకుండా అది చెడిపోకుండా అయితే కింద తారుపన్న పరిచాము. దానిపైనే మా నాన్న అయితే చూడండి ఎంత ఎత్తులో మా నాన్న ఏరుతుండో ఉసిరికాయలు. ఆ సంచి నిండితే ఆ గోనికరతో మా అమ్మని అందిస్తారు. మా ప్రాంతంలో ఉసిరికాయలు అనేది 10-11 నెలల్లో అయితే స్టార్ట్ అవుతాయి. మనకి నవంబర్, డిసెంబర్, జనవరికి వచ్చే కల్లా ఈ ఉసిరికాయలు అవన్నీ ముదురుతాయి. సో ఈ సీజన్లోనైతేనేమే మేము ఉసిరికాయలు తీసి సంతకి తీసుకెళ్ళి అమ్ముకుంటాం. సో ఇప్పుడే చూసారా ఎంత గుత్తు గుత్తులుగా మామూలుగా కాపు కాసినట్టుగా ఉంది చూసారా. ఈ ఇయర్ అయితే చాలా పంట వచ్చింది. సో కానీ చెట్టు అయితే చాలా ఇయర్స్ నుంచి పంట అంతగా రాలేదు. ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువ వచ్చింది.
కొన్ని కింద పడిపోయిన తర్వాత ఇదిగో ఈ విధంగా ఏరుకొని కవర్లు ఇలా పెట్టాలి. మా నాన్న చూడండి, ఈ చెట్టు పైన ఎక్కి ఆ కొమ్మ చివరి అంచున ఉసిరికాయలు ఏరుతుండు. చూసారా, ఒక చేయిలో చెంచు పట్టుకొని ఇంకో చేతితో పట్టుకొని ఉసిరికాయలు ఏరుతుండు.
ఎంతటి హైట్ సెట్ అయినా సరే చివరంచు వరకు మేము పండినటువంటి పంటని సేకరించి మా జీవితాలని లేకపోతే మా కుటుంబాలని పోషించడానికి ఈ విధంగా కష్టపడతారు. మా నాన్న కష్టపడుతున్న దానికి నేనైతే వీడియో తీస్తున్న దానికి నాకైతే చాలా ఇది. ఎందుకంటే మా నాన్న మా కోసం ఎంత కష్టపడుతున్నారో, ఎంత రిస్క్ చేసి ఈ పనులు చేస్తున్నారో నేను స్వయంగా ఇప్పుడే చూస్తున్నాను. ఎందుకంటే మీకు ముందు వరకు నేను స్టడీలో బయట ఉండడం వల్ల ఇప్పుడైతే ఉసిరికాయలు ఏరడం అయిపోయింది. సో మా నాన్న అయితే చెట్టు నుంచి ఇప్పుడు దిగుతుండు. మనం మాకు సేకరించినటువంటి ఉసిరికాయలను తీసుకుని మొత్తానికైతే మేము ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా వాటి
ఉసిరికాయలు సేకరించిన తర్వాత ఇదిగో ఈ కార్డులు ఉంటాయి కదా, ఈ కార్డులని వేరే చేయాలి. చూడండి, మా నాన్న వేరే చేస్తుండు, వేరే వేరుగా చేస్తుండు, డివైడ్ చేస్తుండు. ఆ విధంగా మనం ఏరుకున్న కాయల్ని డివైడ్ చేసుకోవాలి.
తనకైతే కారు ఇంకో పెద్ద సంచి.
సత్యకో లేక తీరా తీ.
తనకైతే మల్లదొర సంతకు వచ్చాము. చదవండి.
ఎంత ఇది?
నరుడికి న్యాయం ఉండదట్రా.
20 కలుపుతాను, తీసుకుంటావా? 20 పడుకుని పద, పడుకుని పద. 20 అడిగిచ్చాను మా వాడికా.
తెలియదు.
ఎంత? కట్టు. కొంత నీదలా. ఈ అమ్మ అన్ని చేయవేసేది. ఒళ్ళు పడుతుంది. 200 చెప్తారా?
మొత్తాన్ని అయితే మా సీతంపేట మల్లదొర సంత ధర ఏటేటి వచ్చాయి చూడండి. అరటికాయల, సారకందులు, దబ్బకాయలు, పుల్ల దబ్బలు, పసుపు కూడా తెచ్చారు. మా నాన్న అయితే ఉసిరికాయలు మోసుకొని ఇంకో దారి తీసుకెళ్తున్నాము. ఎంత అడుగుతారు చూడాలి.
420 30 ఇస్తా. 300 లేదండి.
మొత్తం దబ్బకాయలు, ఇది పుల్ల దబ్బలే దిక్తేలే మళ్ళీ ఆంతని కానీ ఆటో నిండుగా దబ్బకాయలే. కేటు వచ్చి 250 పలుకుతుంది. అరటికాయలు అయితే చాలా పెద్ద అరటికాయలు దిగింది. మొత్తానికి అయితే పసుపు కూడా వచ్చింది ఈ సంతకి. సంక్రాంతికి దగ్గర కావడంతో మేకల సంత అయితే దద్దరిల్లిపోతుంది.
మొత్తానికి అయితే మా గిరిజనులు అటువంటి జీవన విధానం ఇంతవరకు చూశారు కదా. మొత్తం మాకు పండిన పంటని ఏ విధంగా సేకరించాము, ఏ విధంగా సంతలో అమ్మాము, సంతలో ఏ వస్తువులు వస్తున్నాయో చూస్తున్నారు కదా. సరే, మాకు నిత్యావసర ఉల్లిపాయలు అయితేనేమో, పచ్చిమిర్చి, నూనె, మాకు కావాల్సినటువంటి ఇంటి అవసరాలు అన్నిటినీ ఈ సంతకు వచ్చి, సీతంపేట సంతకు వచ్చి అయితే కొనుక్కుంటాం. సో మాకు వచ్చే గిట్టుబాటు ధర తక్కువ, మేము అవసరాల కొరకు కొనుక్కునే రేట్లు అయితే ఎక్కువ, కానీ తప్పదు. మా సీతంపేట సంత గురించి మొత్తం వీడియో మరలా చేయాలనుకుంటాను. సో ప్రజెంట్ అయితే మేము ఈ ఉసిరికాయలు సేకరించిన తర్వాత ఎంత గిట్టుబాటు ధరలోకి వచ్చింది అవన్నీ చూపించాను. సో మా సంతలో ఏవేవి వస్తువులు అమ్ముతున్నారో, ఏవి వస్తువులు మేము కొంటాం అనేది తర్వాత వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియో మీకు లాస్ట్ వరకు నేను ఎంత చూపించానో మీరు కూడా అంత సపోర్ట్ చేయండి. సో ఈ లెంత్ వీడియోలో ఏదైనా వాయిస్ ఓవర్ కానీ లేకపోతే వీడియో టేకింగ్ కానీ ఏదైనా తప్పుగా ఉంటే, లేకపోతే ఏమైనా నేను మార్చుకోవాలి, లేకపోతే వాయిస్ కానీ వీడియోస్ కానీ ఏ విధంగా చేయాలో మీకు మీ నుంచి ఏదైనా సజెషన్ ఉంటే కింద కామెంట్లో నాకు టైప్ చేసి పంపించండి. సో నేను కూడా ఇంప్రూవ్ చేసుకుంటాను. సో మొత్తానికైతే మా సంతలో ఇంతవరకు ఈ వీడియోని చూసి ఆనందించారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, Manyam Explore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching all of you. Thank you.